ఈరోజైతే రెస్టారెంట్కి వెళ్తున్నామండి. ఏ రెస్టారెంట్కి వెళ్తున్నాం, అక్కడ ఏమేమి ఫుడ్ తిన్నాము, ఏది ఎలా ఉందనేది మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, పిల్లలు, నేను, మా హస్బెండ్, అలాగే అమ్మమ్మ గారు వచ్చారు మా ఇంటికి. ఇంకా అమ్మమ్మ గారిని తీసుకుని రెస్టారెంట్కి వెళ్తున్నాం. అలాగే అమ్మ కూడా వస్తున్నారు. అమ్మమ్మ అయితే రెస్టారెంట్కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అంటండి, ఎప్పుడు వెళ్ళలేదు కూడా. ఏమైనా కావాలి అంటే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని తింటారు. ఇంకా బయట ఫుడ్ అయితే ఇష్టం ఉండదన్నమాట. ఇంకెప్పుడు అయితే రెస్టారెంట్కి వెళ్ళలేదు కదా అని చెప్పి ఈసారి అమ్మమ్మ గారిని అలాగే అమ్మని కూడా తీసుకుని రెస్టారెంట్కి వెళ్తున్నాము. ఇక్కడైతే మన బీచ్ రోడ్లో సాయిప్రియ ఉంటుంది కదండి, సాయిప్రియకు వెళ్తున్నాము. మేమైతే చాలాసార్లు వచ్చాము ఇక్కడికి. ఇందులో మా ఫేవరెట్ ఫుడ్స్ కూడా ఉంటాయి, అవి కూడా మీకు షేర్ చేస్తానండి. అమ్మమ్మకైతే మేము చెప్పలేదు, అలా బీచ్కి వెళ్దాం పదా అని చెప్పి రెడీ చేయ రెడీ అవ్వమన్నాము. ఇంకా ఇక్కడికి రెస్టారెంట్ని చూసి నన్ను తిడుతూ దిగుతున్నారనమాట కారు, నీకు పనేమీ లేదా అని చెప్పి. తిడితే తిట్టారులేండి, అలా మెమరీ ఉంటుంది కదా మనకి, అమ్మమ్మని ఫస్ట్ టైం రెస్టారెంట్కి తీసుకొచ్చామని. ఇంకైతే ఇక్కడికి వచ్చేసాము. కారు పార్క్ చేసి ఇంకా లోపలికైతే వెళ్తున్నామండి. లోపలికి వెళ్ళేటప్పుడు ఇక్కడైతే హ్యాండ్ వాష్ చేసుకుని అయితే వెళ్ళిపోతున్నాము. మేమైతే వీక్ డేస్లోనే వచ్చామండి, వీకెండ్స్ అయితే కాదు. కొంచెం ఖాళీగానే ఉంది, నార్మల్గా అయితే ఖాళీ ఉండదు కదా. ఇంకా పిల్లలు, అమ్మమ్మ, మా అమ్మమ్మ, పిల్లలు వాళ్ళ అమ్మమ్మ, మా అమ్మమ్మ అందరూ కలిసి కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇక్కడైతే ఏ ఫుడ్ చెప్పాలని అయితే చూస్తున్నారండి. ఇక్కడ బన్ను స్పెట్స్ పెట్టుకున్నాడు ఏంటి అనుకుంటున్నారా? వాడికైతే చిన్న దెబ్బ తగిలిందనమాట. అప్పుడు అది కవర్ చేయడం కోసం స్పెట్స్ పెట్టుకున్నాడు. అమ్మమ్మ వచ్చారే కానీ నన్ను తిడుతూనే ఉన్నారనమాట, నీకు పనేమి లేదా, నాకు చెప్పకుండా ఎందుకు తీసుకొచ్చావని. తిడితే తిట్టారులేండి, పెద్దవాళ్ళు తిట్టినా కానీ అయ్యో బ్లెస్సింగ్స్లానే అనుకోవాలి కదా మనం. ఇక్కడైతే మా మేము hot and sour chicken soup అయితే ఆర్డర్ పెట్టాము. అదైతే నచ్చలేదు ఎవరికి కూడా, మాకు కూడా నచ్చలేదు. అలాగే లూజ్ ప్రాన్ అయితే ఆర్డర్ పెట్టామండి, ఇదైతే సూపర్ ఉంది. ఇంకా సూప్ తాగుతూ ఆ ప్రాన్ అయితే ఎంజాయ్ చేస్తున్నాము. మీ అందరికీ తెలిసే ఉంటుంది, సాయిప్రియలో ఫుడ్ అయితే సూపర్ ఉంటుంది. అలాగే క్రంచీ చికెన్ అనమాట, సారీ క్రంచీ ఫిష్ అండి అది. సాయిప్రియలో మా one of the favourite food అనమాట ఈ క్రంచీ ఫ్రైడ్ ఫిష్ అనేది ఎప్పటి నుంచో అది కూడా ఆర్డర్ పెట్టాము. ఇదైతే చికెన్ తిక్కా ప్లస్ ఇంకేదో ఉంది పక్కన, దాని పేరైతే మర్చిపోయాను. చూడ్డానికి బాగుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇంకా అలా వన్ బై వన్ ఇంకా ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టినన్ని కూడా వన్ బై వన్ తీసుకొచ్చేసారు. ఇంకా అలా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాము. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే ఇదైతే ఏదో వెజిటేబుల్స్ అండ్ చికెన్ అవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. పేరైతే నిజంగా గుర్తులేదండి, మా హస్బెండ్ కూడా గుర్తులేదంట. కానీ టేస్ట్ అయితే సూపర్ ఉందన్నమాట. మొత్తం అన్ని రకాల వెజిటేబుల్స్ అలాగే చికెన్ కూడా ఉంది అందులో. మీరు ఎప్పుడైనా వెళ్తే ట్రై చేయండి, ఇదైతే చాలా బాగుందండి. పక్కన బెల్ సింబల్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ త్రీలో ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూసి ఎంజాయ్ చేయొచ్చు మీరు. ఇంకా ఫైనల్గా అయితే బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టామండి, చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ. ఇంకా నేను మా హస్బెండ్ అయితే ఇంకా హెవీ అయిపోయిందని ఇంకా బిర్యానీ తినట్లేదు. పిల్లలు అమ్మ అమ్మమ్మ అయితే తింటున్నారు. వాళ్ళకి కూడా అమ్మకి అమ్మమ్మకి పిల్లలకి కూడా అన్ని ఫుడ్స్ కూడా అన్ని ఐటమ్స్ కూడా బాగా నచ్చాయండి. బిర్యానీ కూడా చాలా బాగుందంట. మాకైతే ఇంకా అవి తిన్నప్పటికీ హెవీ అయిపోయింది. ఇంకా నేను మా హస్బెండ్ అయితే ఇంకా తినట్లేదు. సో ఇలా ఎంజాయ్ చేసామండి మేము మా అమ్మమ్మ గారిని అలాగే అమ్మని రెస్టారెంట్కి తీసుకుని వెళ్ళి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇంకా కంప్లీట్ అయిపోయిందండి డిన్నర్ అయితే. ఇంకా బిల్ కూడా పే చేసేస్తున్నాం ఇక్కడ. బిల్ పే చేసేసి ఇంకా బయటకు వచ్చేస్తున్నాము. బయటకు వెళ్ళి ఇంకా హ్యాండ్ వాష్ కూడా చేసేసుకుంటున్నాం ఇక్కడ. ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయామండి. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thanks for watching. Bye bye.